Hi friends, welcome to Hanvika food. ఈరోజు వీడియోలో రెస్టారెంట్ స్టైల్లోలా చిల్లీ ఎగ్ రెసిపీని ఎలా చేయాలో చూపించబోతున్నానండి. స్పైసీగా, బయట క్రిస్పీగా, లోపల జ్యూసీగా, తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపించే the best party starter అండి. ఎప్పుడు చేయండి, పార్టీలో కానీ స్పెషల్ ఒకేషన్కి కానీ సూపర్ హిట్ అయిపోతుంది. జున్ను ముక్కలాంటి చిల్లీ ఎగ్ రెసిపీ వెజ్ నూడిల్స్తో, వెజ్ ఫ్రైడ్ రైస్తో కాంబోగా సెట్ అవుతుంది. ఎంతో ఎంతో బాగుంటుంది. ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం రండి. ఒక బౌల్ తీసుకొని అందులోకి ఐదు గుడ్లను పగలగొట్టి తీసుకుందాం. సన్నగా తరిగిన పచ్చిమిరపకాయ ముక్కల్ని, ఒక టీ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పును తీసుకొని మిక్స్ బాగా ఫ్రోతీగా అయ్యేంత వరకు బీట్ చేయండి. ఎంత బాగా బీట్ చేస్తే అంత ఫ్రోతీగా వస్తుంది. ఇలా ఫ్రోతీగా బీట్ చేసుకున్న ఎగ్ని పక్కన పెట్టండి. కేక్ బేస్ తీసుకొని దానిలో సైడ్స్ అడుగున ఆయిల్ అప్లై చేయండి. అన్ని వైపులా బాగా గ్రీజ్ చేయండి. కేక్ బేసే వాడుకోవాలని లేదండి, ఏదైనా ఫ్లాట్గా ఉండే బౌల్ అయినా తీసుకోవచ్చు. టాల్ గ్లాస్ అయినా పర్వాలేదు, కానీ గ్రీజ్ చేసి మాత్రం తీసుకోండి. ఇందులో ముందుగా బీట్ చేసిన ఎగ్ని తీసుకొని స్టీమ్ చేసిన ప్యాన్లోకి పెట్టుకుందాం. పది నుంచి పదిహేను నిమిషాల వరకు హై ఫ్లేమ్ మీద స్టీమ్ చేయండి. నేను పదిహేను నిమిషాలు స్టీమ్ చేశానండి. పదిహేను నిమిషాల తర్వాత చూస్తే ఎగ్ పర్ఫెక్ట్గా స్టీమ్ అయిపోయింది. ఈ ఎగ్ని బయటికి తీసి పూర్తిగా చల్లార్చండి. చల్లార్చాక డిమోల్డ్ చేయండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. దీన్ని ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. చూడండి, ఈ సైజ్ ముక్కలు వస్తే సరిపోతుంది. ఇప్పుడు బౌల్లోకి టూ టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్, అలాగే అందులోనే టూ టేబుల్ స్పూన్ల మైదా పిండిని తీసుకోండి. ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ని తీసుకొని ముద్దలు లేకుండా బాగా మిక్స్ చేయండి. చూడండి, ఈ చిక్కదనం ఉండాలి, మరీ పలుచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఎగ్ క్యూబ్స్ అన్నీ ఈ స్లరీలో వేసి అన్ని వైపులా కోట్ అయ్యేలా కోట్ చేసుకోండి. ఇలా కోట్ చేసుకున్నాక మరిగే వేడి నూనెలో ఒక్కొక్కటిగా తీసుకుని ఫ్రై చేసుకుందాం.
ఒక్కొక్కటిగా వేసుకుంటూ మీడియం ఫ్లేమ్ పైన అవుటర్ పార్ట్ అనేది క్రిస్పీగా అయ్యేంత వరకు వేపుకోండి. ఇది వైట్ బ్యాటర్లో కోట్ చేసాం కదండి, ఎర్రగా పకోడీ మాదిరిగా రంగు మారదు. మనకి అవుటర్ పార్ట్ క్రిస్పీగా అయితే చాలు, తీసేయండి. అవుటర్ పార్ట్ అనేది క్రిస్పీగా అయితే ఇలా ఉంటాయి. ఇవి ఆయిల్ నుంచి తీసి ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చండి. ఇప్పుడు టాసింగ్ ప్యాన్లోకి ఆయిల్ తీసుకొని వేడి చేయండి. లోకి సన్నగా తరిగిన అల్లం ముక్కల్ని, అలాగే అందులోనే సన్నగా తరిగిన వెల్లుల్లి ముక్కల్ని తీసుకొని హై ఫ్లేమ్లో ఫ్రై చేయండి. జస్ట్ ఒక పది సెకండ్లు టాస్ చేశాక ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని తీసుకుందాం. రెండు పచ్చిమిర్చి చీలికలను వేసి హై ఫ్లేమ్లో ఇంకొక నిమిషం టాస్ చేయండి. పాటికి అల్లం వెల్లుల్లి అనేవి వేగిపోతాయి, అలా అని ఎర్రబడవు. ఇప్పుడు ఇందులోకి ఒక ఉల్లిపాయ క్యూబ్స్, ఇప్పుడు ఇందులోకి ఒక పది నుంచి పన్నెండు గ్రీన్ క్యాప్సికమ్, ఒక టేబుల్ స్పూన్ సెజ్వాన్ చట్నీ ఇది, లేదా ఒక tablespoon Chinese chilli paste, red chilli sauce, కొంచెం గ్రీన్ చిల్లీ సాస్ తీసుకొని వీటిని ఓసారి మిక్స్ చేసుకుందాం. అలాగే ఇందులోకి కొంచెం వాటర్ని తీసుకొని బాగా కలపండి. వెజ్జెస్ ఏవి మగ్గిపోకూడదు. అలా మగ్గిపోతే కనుక తినేటప్పుడు మజా ఉండదు. వెజ్జెస్ అనేవి పండు కింద కసకస నలిగేటట్టు ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సాసెస్ అనేవి కాస్త చిక్కబడ్డాక ఇందులోకి డార్క్ సోయా సాస్ని తీసుకుంటున్నాను. డార్క్ సోయా సాస్ని తీసుకొని ఓసారి మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ మిరియాల పొడిని తీసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడా ఉప్పుని తీసుకొని ఒకసారి బాగా కలుపుకుందాం. అలాగే ఇందులోకి కొంచెం వాటర్ని తీసుకొని మిక్స్ చేసుకుందాం. సాసెస్ అనేవి మరీ చిక్కగా కాకుండా మరీ పలుచగా కాకుండా నేను చూపించే విధంగా కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇలా సాసెస్ అనేవి చిక్కబడ్డాక క్రిస్పీగా వేపుకున్న ఎగ్ క్యూబ్స్ని వేసి కేవలం హై ఫ్లేమ్ మీదే టాస్ చేయండి. ఎగ్ క్రిస్పీగా ఉంటుంది, సాసెస్ అన్నిటిని పీల్చుకుంటుంది, తినేందుకు చాలా బాగుంటుంది. మీరు మాత్రం సాస్ని మరీ పలుచగా చేసినట్లయితే ఎగ్ అనేది టూ సాఫ్ట్ అయిపోతుంది, అంతా బాగుండదు. చూడండి ఎంత టెంప్టింగ్గా ఉందో. ఫైనలీ కొన్ని స్ప్రింగ్ ఆనియన్స్ని తీసుకొని సర్వ్ చేసుకుందాం. అంతే, రెస్టారెంట్ స్టైల్లోలా చిల్లీ ఎగ్ రెసిపీ రెడీ అయిపోయింది. ఓసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. Thanks for watching.